Three T TV news కి స్వాగతం. చక్కని విద్యా బుద్ధులు నేర్పి భావి భారత పౌరులుగా విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులపైనే ఉందని కోస్గి లయన్స్ క్లబ్ ఆఫ్ అధ్యక్షులు డాక్టర్ పూర్ణచంద్ర యాదవ్ అన్నారు. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకుని గురువారం నారాయణపేట జిల్లా కోస్గి మండలం విద్యా వనరుల కేంద్రంలో లయన్స్ క్లబ్ ఆఫ్ కోస్గి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలంటే మెరుగైన సమాజం ఏర్పాటు కావాల్సిన అవసరం ఉందని అన్నారు. ఉపాధ్యాయుల కృషి వల్లే భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాలలో ప్రపంచంలోని అన్ని దేశాలతో పోటీ పడుతోందని కొనియాడారు. తమ పిల్లలుగా భావిస్తూ విద్యా బోధన చేయటం వెలకట్టలేని సేవలని ప్రశంసించారు. తమ ఉద్యోగ విధుల్లో భాగంగా ఎంతో మందిని ఉన్నత స్థాయికి తెచ్చిన ఉపాధ్యాయులను ఈ రోజు సన్మానించే దక్కడం తనకెంతో గర్వకారణంగా ఉందని చెప్పి అన్నారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసినటువంటి ఉపాధ్యాయులు వర్ల మల్లేశం, రామకృష్ణ, వీరమల్లేష్, విష్ణుచారిల సేవలు కొనియాడుతూ క్లబ్ అధ్యక్షులు పూర్ణచంద్ర యాదవ్ శాలువాలు, పూలమాలలతోటి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. విద్యా వనరుల ప్రాంగణంలోని సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలోని డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ బెజ్జు వెంకటరములు, ప్రతినిధి చంద్రశేఖర్, ఎంఐఎస్కో కోఆర్డినేటర్ రత్నమాల, సిఆర్పి దస్తయ్య తదితరులు పాల్గొన్నారు.
వాయిస్ పడతలేదు.
हम जाती है ना सर?
సార్.
ఈరోజు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ కోస్గి ఆధ్వర్యంలో ఈరోజు ఉత్తమ ప్రతిభ కనపరిచిన ప్రజలకు మరియు అలాగే విద్యార్థులకు విశేష సేవలు అందించిన కొంతమంది ఉపాధ్యాయుల్ని లయన్స్ క్లబ్ ఆఫ్ కోస్గి తరఫున సెలక్షన్ చేసి సత్కరించడం జరిగింది. ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనది. వాళ్ళు ఎన్నో విలువైన విషయాలు పిల్లలకు చెప్పడం వల్ల ఉన్నత స్థాయిలో వాళ్ళ పిల్లలు ప్లస్ సమాజానికి ఉపాధ్యాయులు అనేది వెన్నెముక లాంటి వారు. సమాజము ఎలా వెళ్ళాలన్నా కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడి చేతిలో ఉంటుంది. రేపటి నేటి బాలలే రేపటి పౌరులు అనేది ఆ నినాదాన్ని మరియు అలాగే ఉపాధ్యాయులు వాళ్ళ అకుంఠిత దీక్షతో వాళ్ళు కష్టపడి వాళ్ళ ఉన్న వాళ్ళతో ఉన్న నైపుణ్యాన్ని మరి పిల్లలకు ప్రతిరోజు నిత్య నూతనంగా కొత్త కొత్త విషయాలు చెప్తూ వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దుతారని కోరుకుంటున్నాము. అలాగే ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ కోస్గి ఆధ్వర్యంలో ఉత్తమంగా ఎవరైతే విశేష కృషి చేసిండ్రో విద్యారంగానికి కానీ పిల్లలకు కానీ విశేషంగా కృషి చేసిన వారికి మేము ఈ చిరు చిరు సత్కారంతో సత్కరించడం జరిగింది. Thank you sir.
Thank you.